గుడ్ మార్నింగ్ వెస్టేజియన్స్. ఈరోజు దత్తి గ్రామంలో ముప్పై ఎకరాల వరిసేను పొలానికి మన వెస్టేజ్ కంపెనీ తరఫున అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్ ప్యాకెట్స్ వాడటం జరుగుతుందండి. ఆ వీడియో ఈరోజు మేము షేర్ చేయబోతున్నాం. సో ఈ ప్రతి రైతు కూడా అర్థం చేసుకొని, వెస్టేజ్ కంపెనీ యొక్క ప్రొడక్ట్స్ యొక్క రిజల్ట్ తెలుసుకొని, అర్థం చేసుకొని, ఈ రోజున ముప్పై ఎకరాలకి ఒక రైతు ముందుకొచ్చి నేను కంపల్సరీగా వాడుతానండి అని ముందుకు రావడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా అర్థం చేసుకొని వెస్టేజ్ యొక్క కంపెనీ ప్రొడక్ట్స్ వాడుకోవడం వల్ల చక్కగా దిగుబడి పెంచుకోవచ్చు. అదేవిధంగా మనం వాడేటటువంటి కెమికల్ ఎరువులు వాడకం కూడా మనం తగ్గించుకోవచ్చు అండి. దీనివలన భూమిలోకి వెళ్ళేటటువంటి ఈ కెమికల్ ఎరువుల శాతాన్ని తగ్గించుకోవచ్చు. వాటికి ఖర్చు అయ్యేటటువంటి ఖర్చును కూడా మనం తగ్గించుకోవచ్చు. తత్ఫలితంగా మనం పంటలో వచ్చేటటువంటి దిగుబడిని కూడా అద్భుతంగా అద్భుతమైనటువంటి దిగుబడిని పొందడానికి మంచి అవకాశం అండి వెస్టేజ్ ప్రొడక్ట్స్ వాడుకోవడం వలన. కాబట్టి ప్రతి రైతు కూడా అర్థం చేసుకొని, ప్రతి ఒక్కరు కూడా వెస్టేజ్ ప్రొడక్ట్స్ వాడుకొని నేలని సగ సారవంతంగా చేసుకొని.